Police Nigah News TV, ప్రజల కోసం పోలీస్.
ఎండాకాలం నీరు లేక ప్రజలు అల్లాడిస్తుంటే మహబూబాబాద్ పట్టణంలో మరి ఈ విధంగా పైపులు పలిగి ఇబ్బందికరమైన వాతావరణం చోటు చేసుకుంది. ఇది మన bus stand road, RTC bus stand road. మనకు ఒకసారి నీళ్లు చూసుకున్నట్లయితే క్లియర్గా ఎంత వాటర్ ఇక్కడ మనకు వేస్ట్ అయిందో తెలుస్తుంది. పోలీస్ నిఘా రిపోర్టర్, మహబూబాబాద్. ఒక్కసారి చూడండి. తక్షణమే మున్సిపల్ అధికారులు తగు చర్యలు చేపట్టి ఈ యొక్క వాటర్ పైప్ లీకేజ్ని ఆపాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి చూడండి ఎంత వాటర్ వెళ్ళాయో. మరి దీన్ని తక్షణ చర్యల కింద ఈ యొక్క పైప్ లైన్ని క్లియర్ చేయాలి. ఒక్కసారి చూడండి ఎంత వాటర్ పోయిందో, అంత వాటర్. వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దయచేసి అధికారులు గమనించగలరు. మరి వాటర్ అసలే వెయిట్ చేయొద్దని చెప్పి పేపర్ స్టేట్మెంట్లకే పరిమితం కాదు. మరి ఇంత వాటర్, ఇంత వరదని మరి ఎవరు కాపాడాలి? ఇంత నడిబొడ్డున ఒక్కసారి వరద చూడండి. ఇప్పటికి స్టిల్ ఎప్పటి నుంచి పోతుందో తెలియదు. యాజ్ ఏ రిపోర్టర్గా నా కర్తవ్యాన్ని నేను చేస్తూ మీకు ఏరియాతో సహా మీకు ఇక్కడ క్లియర్గా అడ్రస్ పడేటట్టుగా ఇక్కడ రాజు ఫ్యాషన్ ఎదురుగా, ట్విల్స్ ఎదురుగా ఎగ్జాక్ట్లీ. ఒకసారి వాటర్ చూడండి ఎంత పోయింది, ఇదంతా వాటర్. దయచేసి అధికారులు స్పందించి త్వరగా ఈ యొక్క వాటర్ పైప్ లీకేజ్ని మూసివేయాలని కోరుతూ Police Nigah reporter, Mahabubabad. Thank you.